ఆ రోజులో డాన్సర్స్ అండి, విజయలలిత గారు, జయమాలిని గారు, జ్యోతిలక్ష్మి గారు, సిల్క్ స్మిత ఉండారు. అంటే ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు స్క్రీన్ వరకు వాళ్ళన్నీ వాళ్ళు డాన్స్కి సంబంధించిన డ్రెస్ వేసేవారు, చేసేవారండి. బయటకు వస్తున్నప్పుడు వాళ్ళు మేకప్ కూడా అసలు వేయకుండా వచ్చేవారండి. కేవలం ఓన్లీ ఒక ఐబ్రో వేసుకొని ఒక లైట్ లిప్స్టిక్ వేసుకొని వచ్చేవారు. అసలు ఈవిడైనా అక్కడ అన్నంత స్క్రీన్ మీద ఈవిడైనా ఆవిడని చెప్పి అంత తేడా చేసేవారు. అంత నీట్గా బిహేవ్ చేసి అంత నీట్గా ఉండేవారు. ఈ సెట్లో మాతో పాటు ఇప్పుడు విజయలలిత గారితో నేను చేయలే, కానీ జ్యోతిలక్ష్మి గారితో, జయమాలిని గారితో, సిల్క్ స్మితతో, ఇంకా చాలామంది డాన్సర్స్తో చేశాను సార్. వాళ్ళు ఆ ఆ పని, ఆ వృత్తి ఏదైతే ఉందో అది దే దేవాలయంలో వస్తే ఎంత భక్తితో చేయాలో అంత భక్తితో చేసేవారు. వెరీ ప్రొఫెషనల్ అండి. ఆ మూమెంట్ ఇప్పుడు మనం ఎలా డ్రెస్ చేయాలో అలా డ్రెస్ చేయాలి, లోపల స్క్రీన్ మీద చేసేటప్పుడు చేయాలి. కానీ మీరు బయటకు వచ్చినప్పుడు అలా మీరు డ్రెస్ చేశారంటే సార్, ఈరోజు ఈ జనాలు రకరకమైన మెంటాలిటీస్ ఉంది. కొన్ని తాగి వస్తారు, డ్రగ్స్తో వస్తారు, కొన్ని సైకో ఉంటారు.